హాయ్ ఫ్రెండ్స్, అతిషి అంటే అతి చేసే షీ అని చెప్పి అర్థం, ఓవర్ యాక్షన్ చేసే షీ అని చెప్పి అర్థం. ఎవరి ఓవర్ యాక్షన్ క్యాండిడేట్? ఆప్ పార్టీకి చెందినటువంటి మంత్రి అతీషి. చూడ్డానికి ఇందిరాగాంధీ హెయిర్ స్టైల్ లాగా ఉంటుంది, పక్కా మార్క్సిస్టు. మంత్రి అన్న విషయం కూడా మర్చిపోతోంది. ఇంకా సత్యాగ్రహం చేస్తాను, రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తాను, ఏమన్నా మీనింగ్ ఉందండి? ఢిల్లీలో నీళ్ల సమస్య వచ్చింది. ఈవిడ డైలాగ్ ఏంటంటే, నరేంద్ర Modi మాకు మా ఢిల్లీకి నీళ్లు ఇవ్వాలి, మా ఢిల్లీకి మంచి నీళ్లు కనుక ఇవ్వకపోతే మేము రోడ్డు మీదకి వచ్చి సత్యాగ్రహం చేస్తాము అని చెప్పి డైలాగ్ వేస్తాను. సో అబ్ పానీ భీ మోదీజీ హీ దిలాయేంగే, ఢిల్లీ వాళ్ళు అబ్ తో ఆంఖే ఖోలో, ఇదే అనమాట నాకు అనిపిస్తున్నది. సో నీళ్లు కూడా నరేంద్ర Modi గారు ఇవ్వాలి ఢిల్లీకి తాగడానికి ప్రజలకు. మరి ఆ పార్టీ ఏమి చేస్తుందండి అక్కడ? ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అంటే జైల్లో ఉన్నాడు. మరి మిగతా మంత్రులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? గత 10 ఏళ్ల నుంచి ఢిల్లీలో మరి ఏం చేస్తున్నారు? ఇంత నీటి సమస్య ఎలా తెచ్చిపెట్టారు? లిక్కర్ ఇవ్వండి నీళ్లకు బదులు, ప్రజలకు తాగుతారు. అదే అండి, లిక్కరు దందాలు చేశారు కదా ఆప్ పార్టీ వాళ్ళు, లిక్కర్ ఇవ్వండి సరిపోద్ది. లిక్కర్ మీద పెట్టినటువంటి కాన్సన్ట్రేషన్ వల్ల లిక్కర్ ఏమో వరదై పారింది ఢిల్లీలో. నీళ్లు పారాల్సిన చోట లిక్కర్ పారింది ఢిల్లీలో. పాపం అసలైన నెసెసిటీ అయినటువంటి నీళ్ల గురించి మర్చిపోయారు ఆ పార్టీ వాళ్ళు. ఇప్పుడు నరేంద్ర Modi గారిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారండి. సెంట్రల్ గవర్నమెంట్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలి, Modi గారిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పి ఈ యాంటీ నేషనల్ బ్యాచ్ అంతా తయారయ్యింది. నీళ్లు ఇవ్వాలి అన్న కనీస జ్ఞానం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఆ రాష్ట్ర మంత్రులకు లేకపోతే ఎట్లండి? ఒక్కోసారి సమస్య వస్తుంది, సరే ఓకే, కానీ 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఆ రాష్ట్రాన్ని ఢిల్లీలో నీటి శాతం ఎలా తగ్గుతోంది, ఎంతమంది వస్తున్నారు, ఎలా పెరుగుతోంది జనాభా, నీళ్లు ఎక్కడి నుంచి తేవాలి, ఒక ప్లాన్ ఉండాలి కదా, ఒక వ్యూహం ఉండాలి కదా. ఒక మెట్రోపాలిటన్ నగరానికి నీళ్ళు ఎట్లా తీసుకురావాలనేది ఒక వ్యూహం ఉండాలి కదా. ఢిల్లీలో అండి నీళ్ల కోసం తన్నుకుంటూ ఉన్నారు. ఈవిడ మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం, కావాలనే ఎక్కడి నుంచో నీళ్ల పైపులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటే అక్కడ లాక్లన్నీ ఓపెన్ చేస్తున్నారు, అందుకే నీళ్లు లీక్ అయిపోయి రావట్లేదు, పోలీసులను పెట్టండి అని. సరే పోలీసులు వెళ్ళి నిలబడ్డారు. సరే అమ్మ మంచిది, పైపుల దగ్గర మొత్తం కిలోమీటర్లు కిలోమీటర్లు నిలబడతాము అని చెప్పి నిలబడ్డారు. అయినా సరే ఢిల్లీలో నీటి ఎద్దడి తగ్గనటువంటి పరిస్థితి, ఒకరినొకరు తన్నుకుంటూ ఉన్నారు బిందె నీళ్ల కోసం. అంత దారుణమైన పరిస్థితికి ఆ పార్టీ తీసుకొచ్చి పెట్టింది. మళ్ళీ ఏమన్నా అంటే సత్యాగ్రహం చేస్తాం, ధర్నా చేస్తాం. ఒరే నాయన, ప్రభుత్వం ఏనేదిరా నాయన, నువ్వు సత్యాగ్రహం దేనికి చేస్తావు? అది బేసిక్ నెసెసిటీ, వాటర్ అన్నది నీ రాష్ట్రంలో ఇవ్వాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. అన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే ఢిల్లీకి ఇంక నువ్వెందుకు? ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి 7 ఎంపీ సీట్లు ఇచ్చేశారు మొన్న. కేజ్రీవాల్ జైలు నుంచి వచ్చి అంత చింపుకున్నా, గొంతు చింపుకున్నా ఢిల్లీలో ఒక్క ఎంపీ సీట్ గెలవల ఆప్. 7కి 7 బీజేపీకి ఇచ్చారు. నెక్స్ట్ ఢిల్లీ ప్రజలు పూర్తిగా అండి భారతీయ జనతా పార్టీకి ఆ రాష్ట్రాన్ని అప్పగిస్తే తప్ప బాగుపడదు. బీజేపీకి ఓటేయకుండా ఇంకా నిద్రపోతున్నారనుకోండి ఢిల్లీ ప్రజలు ఏడుస్తారు. ఈసారి రాహుల్ గాంధీకి వేస్తారేమో కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియమ్మ వేసి ఈసారి నీళ్ల ప్రాబ్లంతో పాటు ఇంకేదన్నా వేరే వేరే ప్రాబ్లమ్స్ కూడా తెచ్చుకుంటారేమో, చూద్దాం. నెంబర్ 1 నాటకాల పార్టీ అండి ఆప్ పార్టీ. ఆప్ పంజాబ్లో గెలిపించారు. ఆ క్యాండిడేట్ ఎప్పుడు తాయి పండుకుంటాడు. పంజాబ్ ముఖ్యమంత్రి పనిచేసేది లేదు. తాయి పడుకునే ముఖ్యమంత్రులను గెలిపిస్తే ఏం జరుగుతుందో మీకు తెలిసిందే. రకరకాల రాష్ట్రాలలో ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిందే. ఢిల్లీ ఇప్పుడు అనుభవిస్తోందండి. ఆప్ లాంటి పార్టీలకు ఓట్లేస్తే ఏం జరుగుతుంది అన్నది ఢిల్లీ అనుభవిస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు ఏదో ఈడీని పంపించాడు, జైలు వేయించాడు, ఇవన్నీ డైలాగులు కొడుతుంటారు కదా. లిక్కర్ ఏమో ఢిల్లీలో ఎక్కడ పడితే అక్కడ దొరికేటట్టు, తక్కువ ఏజ్ వాళ్ళకు కూడా లిక్కర్ దొరికేటట్టు, ఇంటికి కూడా సరఫరా చేసేటట్టు ఆ ఢిల్లీ లిక్కర్ పాలసీని మార్చారు కేజ్రీవాల్. ఇంటికి కూడా సప్లై చేసేటట్టు. మన స్విగ్గీలు, జొమాటోలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అలా రకరకాల యాప్స్ ద్వారా లిక్కర్ ఇంటికి సరఫరా చేసేటట్టు మార్చారు చట్టాన్ని. మరి నీళ్ళండి, నీళ్ళు ఇంటింటికి సరఫరా చేయాలి కదా, పోనీ ఆ వీధిలో అన్న నీళ్లు రావాలి కదా. తణుకు సస్తున్నారు ఇప్పుడు. 20% తక్కువ ఉంటుంది అని చెప్పి అంటున్నారు ఈ సంవత్సరం వర్షం. మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఢిల్లీ యమునా నదికి సంబంధించండి, ఈసారి నీళ్లు తక్కువగా పారుతూ ఉన్నాయి. కేవలం ఒక యమునా నది మీద మాత్రమే ఆధారపడితే ఎట్లా? వేరే వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవాలి కదా. నీళ్ల సమస్య వస్తే ఏం చేయాలి ఏంటి అని వాతావరణ శాఖ ఉంది, చెప్తూనే ఉంది, హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. బెంగళూరులో అదే చేశారు. మొన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించారు కదా కర్ణాటకలో, సస్తున్నారు ఇప్పుడు అక్కడ. పెట్రోల్ రేటు పెంచాడు. మొన్న ఎండాకాలం నీళ్ల కోసం ఎంత అండి ఘోరం బెంగళూరు నగరంలో. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వచ్చే సమస్యలు ఇవన్నీ అనుభవించండి. అది విషయం. ధన్యవాదాలు.